అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు భారీ శుభవార్తను ప్రకటించిన ప్రభుత్వం రాత్రికి రాత్రే సంచలన నిర్ణయాలు. సో గుడ్ న్యూస్, త్వరలో జీతాలు పెంపు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే జీతాలు అయితే పెరుగుతున్నట్లు తెలుస్తుంది. ఏడో వేతన సంఘం సిఫార్సు మేరకు ఈసారి డిఏ అనేది 4% పెరిగే అవకాశం ఉందండి. ద్రవ్యోల్బణం గణాంకాలు వచ్చిన తర్వాత డిఏ ఎంత పెంచాలనే దానిపై స్పష్టత అయితే రానుంది. గత ఏడాది రెండు డిఏలు కూడా, అంటే 2023 జనవరి, జూలై డిఏలు ఒక్కో డిఏ 4% చొప్పున రెండు డిఏలకు సంబంధించి 8% కేంద్రం అయితే పెంచగా, ఈ దఫా కూడా అంతే శాతం పెంచితే మొత్తం డిఏ అయితే 50%కి అయితే చేరుతుందండి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 46% డిఏ అయితే ఉందండి. ఇక 2024 జనవరి డిఏని మరో 4% పెంచినట్లయితే టోటల్గా 50%కి డిఏ అయితే చేరుకుంటుంది. ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన కోసం ఉద్యోగులు అయితే ఎదురుచూస్తున్నారండి. సో ఏది ఏమైనప్పటికీ వచ్చేది ఎలక్షన్స్ కాబట్టి ఈలోగానే ఉద్యోగులకి సంబంధించి 2024 జనవరి డిఏని ప్రకటించేందుకు అవకాశం ఉంది అన్నట్లుగా మనకి వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇదండి ఇప్పటివరకు AP Employees మరియు పెన్షనర్స్ సంబంధించి వచ్చిన latest updates. For more updates, subscribe to our channel. Thank you.